తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో గణపతి సెంటర్ SBI బ్యాంకు వద్ద చోరీ. యమహా ప్యాషినో స్కూటర్ డిక్కీలో 60,000 రూపాయల నగదు కాజేసిన గుర్తు తెలియని దొంగలు. నిన్న ఉదయం కెనరా బ్యాంకు నుండి 1,70,000 రూపాయల నగదును విత్డ్రా చేసి స్కూటర్ డిక్కీలో పెట్టిన శంకరాపురం గ్రామానికి చెందిన సిర్రా మునిరాజు 1,00,000 రూపాయలను స్టేట్ బ్యాంకులో జమ చేసేందుకు తీసి 70,000 రూపాయల నగదును స్కూటర్ డిక్కీలో వదిలేసిన సిర్రా మునిరాజు. ఇదే అదనుగా చూసుకుని స్కూటర్ డిక్కీ నుండి 60,000 కాజేసిన గుర్తు తెలియని దొంగలు. మరో 10,000 పేపర్ల అడుగుకు చేరడంతో 10,000 సేఫ్. పోలీసులను ఆశ్రయించిన బాధితులు, దర్యాప్తు చేస్తున్న పోలీసులు, సీసీ కెమెరాలను పర్యవేక్షిస్తున్న నిడదవోలు పోలీసులు. అజాగ్రత్తే దొంగతనానికి అసలు కారణం. తస్మాత్ జాగ్రత్త. ఆదమరిస్తే అంతే సంగతులు.